శ్రీ దాసగణు అభ్యర్థన మేరకు శ్రీ వామన్ శాస్త్రి శివమంత్రాన్ని ఉపదేశం చేశారు. కానీ మంత్రోపదేశం చేసిన తర్వాత వామన శాస్త్రి గారు దాసగణుకి పెట్టిన నియమం ఏమిటంటే, ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా పండ్రీపురం విఠలను దర్శించుకోమని, గురు ఆజ్ఞను క్రమం తప్పకుండా పాటిస్తూ గురుపదేశ మంత్రాన్ని నిత్యనియమంగా పఠిస్తూ పారమార్థిక సాధనలో కొంచెం కొంచెంగా నిమగ్నమవుతున్న తరుణంలో అంతవరకు పరోక్షంగా పావులు కదిపిన సమర్థ సద్గురువుతో ప్రత్యక్షంగా భేటీ అయ్యే శుభగడియలు సద్గురు సంకల్పానుసారంగా ఆసన్నమయ్యాయి. అది ఎలాగో చూద్దాం. ఆ రోజుల్లో నగర్ జిల్లా కలెక్టర్కు కార్యదర్శిగా శ్రీ నానాసాహెబ్ చందోర్కర్ పనిచేసేవారు. ఉద్యోగరీత్యా నానాసాహెబ్ శ్రీ గోందుకు వచ్చినప్పుడు శాఖాపరంగా దాసగణుతో పరిచయం ఏర్పడింది. అంతేకాదు, తమాషాలను ఆస్వాదించే రసజ్ఞులైన ప్రేక్షకులలో శ్రీ నానాసాహెబ్ ఒకరు. అందువలన దాసగణు రాసే లావణీలను ఆయనకు ఎంతో ఇష్టం. దాంతో వారిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అప్పటికే శ్రీ నానాసాహెబ్కు బాబా చరణాల పట్ల అపూర్వమైన శ్రద్ధాభక్తులు ఉండేవి. అందువలన కలిసిన ప్రతిసారి గణపతిరావు షిర్డీకి వచ్చి బాబా దర్శనం చేసుకో అని చెప్పేవారు. ఆయన మాటను కాదనలేక కొంచెం అయిష్టంగానే దాసగణు మొదటిసారి పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరంలో షిర్డీకి వచ్చి బాబా దర్శనం చేసుకున్నారు. అప్పటికే వామన శాస్త్రి గారి వద్ద గురూపదేశం పొంది ఉండటం వలన మరియు బాబా ఒక ముస్లిం ఫకీర్ అనే భావం హృదయపు లోతుల్లో బలంగా నాటుకుపోవడం వలన దాసగణుకు మొదట్లో బాబా పట్ల ఎటువంటి భక్తిభావం కలగలేదు. కానీ నానాసాహెబ్ బలవంతంతో రెండు మూడు సార్లు షిర్డీ వచ్చి బాబా దర్శనం చేసుకున్నారు. బాబా ఒక ముస్లిం ఫకీర్ అనే భావం యొక్క ప్రభావం దాసగణు యొక్క మనసుపై ఎటువంటి పరిణామం చూపించిందో, పారమార్థిక పదంలో అడుగడుగున ఎలాంటి అవరోధం కల్పించిందో, అదే సమయంలో దాసగణుకు బాబాపై అపార భక్తి ప్రేమలు ఎలా వృద్ధి చెందాయో ఒక్క మాటలో చెప్పాలంటే పరస్పర విరుద్ధ భావాల ఏరువాక దాసగణు హృదయంపై చోటు చేసుకున్న తీరు ఆద్యంతం అత్యంత ఆసక్తికరం. తన గురువు బ్రహ్మ బ్రాహ్మణోత్తముడైన శ్రీ వామన్రావు మాత్రమేనని, ఆయనే తనకు ముందు ముందు మార్గదర్శకం చేస్తారని, కనుక తనకు ఇంకెవరు అవసరం లేదని దాసగణు యొక్క ప్రగాఢ విశ్వాసం. కానీ జరుగుతున్నదంతా సాయి సంకల్పానుసారమేనని, ఆయన అనుగ్రహమే అదృశ్య హస్తరూపంలో తన చేయి పట్టుకు నడిపిస్తుందని సమర్థ సద్గురు సాయితో అపార రుణ రుణానుబంధంతో బందీ అయి తాను బాబా మాటల్లో చెప్పాలంటే కాలికి దారం కాలికి దారం కట్టిన పిచ్చుక బాబా అనుగ్రహ కక్షను దాటి బయటకు వెళ్ళలేనని అప్పుడు దాసగణుకి తెలియదు. కానీ అలా తెలుసుకునే రోజు అతి కొద్ది రోజుల్లోనే దాసగణు ఏమాత్రం ఊహించని విధంగా వచ్చింది. వివరాలలోకి వెళితే, ఒకరోజు దాసగణుకి తన గురువైన శ్రీ వామన శాస్త్రి గారి వద్ద నుండి ఉత్తరం వచ్చింది. తాను కాశీకి బయలుదేరుతున్నాని, అక్కడే దేహత్యాగం చేస్తానని, అందువలన ఫలానా తారీఖు ఫలానా బండిలో డౌన్ స్టేషన్ వచ్చి కలవమని, అదే మన ఆఖరి కలయికని ఉత్తరం సారాంశం. ఆ ఉత్తరం చదివిన దాసగణు తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. పూర్వం ఒకసారి శ్రీ వామన శాస్త్రి గారితో కలిసి పండ్రీపురం యాత్ర చేసినప్పుడు వామన శాస్త్రి గారు తాను ఏదో ఒకరోజు కాశీలో దేహత్యాగం చేస్తానని చెప్పారు. కానీ ఆ రోజు ఇంత త్వరగా వస్తుందని దాసగణు ఏమాత్రం ఊహించలేదు. ఆ ఆజ్ఞ ప్రకారం దాసగణు డౌండ్కు వెళ్ళి శ్రీ వామన శాస్త్రి గారిని కలిశారు. ఆయన చూడగానే తీవ్ర ఉద్వేగానికి లోనైన దాసగణునికి దుఃఖం ఆగలేదు. ఇంకొన్ని గంటలైనా ఆయనతో గడపాలనే ఉద్దేశంతో డౌండు నుండి భుషావల్ వరకు శ్రీ వామన శాస్త్రితో కలిసి ప్రయాణించాడు. ప్రయాణ సమయంలో ఎక్కిలతో కూడిన దుఃఖం ప్రవాహంలో రాసాగింది. దాసగణుని ఓదారుస్తూ, పిచ్చివానిలో దుఃఖించకు, ఈ మృత్యులోకం నుండి తొందరగా ముక్తి పొందుతున్నందుకు ఆనందించాలి అని అనునయించారు. మహారాజ్, ఇక నాకు దిక్కెవరు అని అడిగిన దాసగణు ఎంతో వాత్సల్యంతో హృదయాన్ని కత్తుకొని, గణపతిరావు, షిర్డీ saibaba వద్దకు ఇదివరకు రెండు ఇదివరకు రెండు మూడు సార్లు వెళ్ళా రెండు మూడు సార్లు వెళ్ళావు కదా, ఆయన గొప్ప మహాత్ముడు, ఆయన చరణాలను ఆశ్రయించు, ఆయనే తరువాత మార్గదర్శనం చేస్తారు, ఆయన నుండి నేను వేరు కాదు అని కనుల నుండి ప్రేమాశ్రువులు జారువారుతుండగా శ్రీ వామన శాస్త్రి దాసగణుతో చెప్పారు. భుషావల్లో దాసగణు బరువెక్కిన హృదయంతో వామన శాస్త్రి గారికి వీడ్కోలు పలికారు. ఆ తర్వాత కొద్ది రోజులకే శ్రీ వామన శాస్త్రి గారు కాశీలో దేహత్యాగం చేశారు. ఇదంతా పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరంలో జరిగింది. అంటే దాసగణు బాబా వద్దకు వచ్చిన సంవత్సరంలోనే కొద్ది కాలానికే శ్రీ వామన శాస్త్రి గారు దేహత్యాగం చేశారు. సద్గురు సాయితో ప్రగాఢ రుణానుబంధం, జన్మ జన్మల సాంగత్యం కలిగిన సద్భక్తుని శ్రీ సాయి చరణాల వద్దకు చేర్చడంలో శ్రీ సాయి సంకల్పానుసారంగా ఉపకరణమైన శ్రీ వామశాస్త్రి గారి ఉపసంహరణ దాసగణు పారమార్థిక ప్రగతి పథంలో తాను ఒక పాత్రధారి మాత్రమేనని, అసలు సూత్రధారి ఆ సమర్థ సాయియేనని సత్యం తెలుస్తుంది. శ్రీ వామశాస్త్రి దాసగణు హృదయ లోతుల్లో నిద్రాణమై భక్తి భావాన్ని జాగృతం చేసి సద్గురు చెంతకు చేర్పిస్తే, సద్గురువు శ్రీ సాయి పోలీస్ శాఖలో సిపాయిగా పనిచేసే ఒక సాధారణ గణపతిరావును భారతదేశపు మధ్య ప్రాంతంలో వేలాది మందికి ఆరాధ్యుడైన సంత కవి, హరికథా కీర్తనకారుడైన శ్రీ దాసగణు మహారాజుగా రూపాంతరం చెందించిన తీరు ఆద్యంతం అత్యంత ఆసక్తిదాయకం మరియు సాయి మార్గ పథికులకు బోధప్రదాయకం. అంతేకాదు, తమతో రుణానుబంధం కలిగిన బాబా మాటల్లో చెప్పాలంటే, అల్లా నాకు అప్పగించిన పైసలు భక్తుల పారమార్థికోన్నతికి సద్గురు సదా సంకల్పించే తీరును మరియు సాట్లేని సద్గురుగా శ్రీ సాయి సమర్థతను తెలియజేసే దృశ్య కావ్యం మనోవేదికపై ఆవిష్కృతమవుతుంది. ఆ దృశ్య కావ్యం యొక్క ఆద్యంతం నేపథ్యంలో వినిపించే సాయి అనుగ్రహమనే సుస్వరనాద శ్రవణంతో తన్మయం చెందిన హృదయం ఆనంద డోలికలలో ఓలలాడే వైనాన్ని వీక్షించుదాం రండి. శ్రీ సాయిని అచంచలంగా ఆశ్రయించమని శ్రీ వామన శాస్త్రి చేసిన ఆదేశం, శ్రీ సాయి ప్రత్యక్ష సన్నిధిలో తాను స్వయంగా చూసిన బాబా మహిమలు మరియు సహచర సాయి భక్తుల నుండి తెలుసుకున్న అనుభవాలు దాసగణు మనసుపై కొంచెం కొంచెంగా పరిణామం చూపడం మొదలుపెట్టాయి. సాక్షాత్తు ఆ భగవంతుడే సాయి రూపంలో నడయాడుతున్నాడు అనే భావం మెల్లమెల్లగా హృదయంలో దృఢం కావడం ప్రారంభించింది. దాసగణు హృదయం తలంపై సాయి భక్తి భావం మొగ్గ తొడుగుతున్న దశలో ఒక సందర్భంలో షిర్డీకి వెళ్ళి బాబాను దర్శించి ఆయన చరణాలకు ప్రణమిల్లుతున్నప్పుడు సద్గురు కృపా విశేషంగా హృదయపు అట్టడుగు పొరలలోని జన్మాంతర బంధంతో అనుసంధానం కావడం వలన తెలియని తీవ్ర ఆనందోద్వేగానికి గురయ్యాడు. కనుల నుండి ఆనందాశ్రువులు ప్రవహిస్తుండగా మాటలుడిగి మౌనంగా సాయి చరణాలకు శరణు చెందిన సందర్భంలో దాసగణు హృదయం నుండి ఒక ప్రార్థనాపూర్వక కవిత పెళ్ళుబికింది. పదము పదములో తన సంపూర్ణ శరణాగతిని శ్రీ సాయి దివ్య పదములకు నివేదించిన ఆ కవిత శ్రీ దాసగణు శ్రీ సాయిని తన గురువుగా ఆరాధించడం ప్రారంభించాడు అనే సత్యానికి సాక్ష్యంగా నిలుస్తుంది. మధుర రసగుళిక వంటి ఆ ప్రార్థనాపూర్వక కవితను ఒకసారి పఠించి ముకుళిత హస్తాలతో సద్గురు సాయిని స్మరించుకుందాం. ఆ ప్రార్థనలోని భావ మాధుర్యాన్ని ఒకసారి ఆస్వాదించుదాం. ఓ సాయి సమర్థ, మీ చరణాలపై శిరస్సు నుంచి నేను చేస్తున్న ఈ వినతిని ఉదారంగా మన్నించండి. నేను సకల మహాత్ముల చరణదాసుడను. నా పరువును కాపాడండి. మీరు భవసాగరాన్ని దాటించే నావయని నేను పరిపూర్ణంగా తెలుసుకున్నాను. ఓ సాయినాథ, మీకు ఇదే నా వినతి. వామన శాస్త్రి శిష్యుడనైన ఈ దాసగణుని తిరస్కరించకండి. నా గురువు మరణించడం వల్ల నేను అనాథను అయ్యాను. అందువలన ఈ దాసగణు యొక్క ఆలనా పాలన మీరే చూడాలి. మీ మహాత్ములందరూ ఏకరూపులు. మీకు నాకు మధ్య ద్వైతము లేదు. మీరు సాక్షాత్తు వామన శాస్త్రియే. మీరే నా తండ్రి.
సరే, అప్పటి వరకు అదృశ్య రూపంలో మార్గదర్శనం చేసిన సద్గురు యొక్క సదృశ్య రూపానికి సద్భక్తుడు శరణాగతి చెందగానే సద్గురు ప్రత్యక్షంగా తదుపరి ప్రవాస మార్గాన్ని ప్రస్ఫుటం చేయడం ప్రారంభించారు. సత్శిష్యుని పరమార్థిక పురోగమనానికి అవరోధమైన వాసనలను క్షయం చేసే పనికి సమర్థ సద్గురుడైన శ్రీ సాయి ఉపక్రమించాడు. అందులో భాగంగా బాబా దాసగణుతో, గణు, నీవు ఇక ఆ తమాషాల పిచ్చి వదిలివేయాలి, నువ్వు చేయాల్సింది వేరే ఉంది అని చెప్పారు. దాసగణుపై బాబాకున్న ప్రత్యేక అభిమానాన్ని తెలియజెప్పే రెండు విషయాలు ఇక్కడ ప్రస్తావనార్హం. సహజంగా బాబా భక్తులను భావు అంటే సోదర అని సంబోధించడం కద్దు. బాగా సన్నిహితులైన భక్తులను వారిని పేర్లతో కాకుండా ప్రత్యేకంగా మాధవరావు దేశపాండేని షామా అని, మాల్సాపతిని భగత్ అని, చందోర్కర్ని నానా అని, హరిశ్రీరామ్ దీక్షిత్ని కాకా అని పిలిచేవారు. ఒక్కొక్కసారి వినోదాత్మకంగా ప్రేమతో ఇప్పటికీ గ్రామీణ మహారాష్ట్ర ప్రాంతంలో వాడుకలోనున్న విధంగా గ్రామీణ యాసలో పిలిచేవారు. ఉదాహరణకు షామాను షామ్యా అని, మహల్సాపతిని సోనరాడ్య అని పిలిచేవారు. కానీ అసలు పేరునే ముద్దు పేరుగా మలచి పిలిచింది మాత్రం దాసగణునే. గణపతిరావును బాబా వాత్సల్యంగా గణు అని పిలిచేవారు. బాబా పిలిచిన పేరుకి తాను సత్పురుషుల చరణ దాసుడను అనే భావాన్ని వ్యక్తపరుస్తూ దాసగణుగా తన కవితల చివర తన పేరును వ్రాసుకోవడంతో గణపతిరావు దాసగణుగా ప్రసిద్ధికెక్కాడు. రెండో విషయం ఏమిటంటే, ఒక్కొక్కసారి బాబా ఉన్నట్టుండి ఉగ్ర నరసింహావతారం ఎత్తేవారు. ఆ సమయంలో ఆయన వద్దకు వెళ్లే ధైర్యం ఎవరూ చేయలేకపోయేవారు. ఆ సమయంలో చిన్న పెద్ద అందరిపై తిట్ల వర్షం కురిపించేవారు. కానీ దాసగణు చూస్తే మాత్రం ప్రసన్నులై, ఏం గణు ఎప్పుడొచ్చావు అంటూ కుశల ప్రశ్నలు వేసేవారు. దాసగణుపై బాబా ఎప్పుడూ కోపించేవారు కారని ఆనాటి భక్తులు తమ స్మృతులలో నెమరు వేసుకుంటారు. సరే, మనసును ఆసరాగా చేసుకొని అనుక్షణం మాయలో పడవేసే వాసనల యొక్క బలమైన పునాదులను పడగొట్టే ప్రక్రియను సమర్థ సద్గురుడు తమదైన శైలిలో మనసును తమ వైపుకు త్రిప్పుకొని కొనసాగిస్తారు.
అందుకు అనువైన పరిస్థితులను సాధకుని సంస్కారాన్ని బట్టి సద్గురు తమ సంకల్పానుసారంగా కల్పిస్తారు. అప్పటి వరకు ఏ మనసు ఆధారంగానైతే వాసనలు తమ ఉనికిని అత్యంత బలంగా చాటుతూ వచ్చాయో ఆ మనసు సద్గురు వైపు సూదంటు రాయిలా ఆకర్షింపబడటంతో వాసనలు క్రమంగా తమ ఆసరాను కోల్పోయి బలహీనపడుతూ చివరకు తమ అస్తిత్వాన్ని కోల్పోతాయి. ఏ మనసు వలన తమ ప్రభావం చూపించాయో ఆ మనసు ద్వారానే వాటి ప్రభావాన్ని కోల్పోయేటట్లు చేసే శ్రీ saibaba శైలి వాసనాక్షయ ప్రక్రియలలోనే తలమానికం. పోలీసు సిపాయి గణపతిరావుని దాసగణు మహారాజుగా మార్చే ప్రక్రియకు ప్రత్యక్షంగా శ్రీకారం చుట్టిన సందర్భాన్ని దాసగణు శ్రీ సాయికి శరణాగతి చెందిన కొద్ది రోజులలోనే బాబా కల్పించారు. అది ఎలాగంటే, ఒకసారి నానాసాహెబ్ చందోర్కర్ దాసగణు బాబా వద్ద కూర్చుని ఉండగా, నానా మహాత్ములందరినీ భోజనానికి పిలవాలి, దానికి సంబంధించి సర్వసన్నద్ధత చక్కగా చెయ్యాలి, వారందరినీ భోజనానికి పిలిచే బాధ్యతను మన గనువుకి అప్పజెప్పు, తానే అందరినీ తీసుకువస్తాడు అని నానాసాహెబ్తో చెప్పి దాసగణు వైపు చూస్తూ, ఈ పని శ్రద్ధగా చెయ్యగను, నీకు ఎంతో మంచి జరుగుతుంది అని చెప్పారు. అంటే ఇక నుండి దాసగణు మహాత్ముల చరిత్రను రాసే పని ప్రారంభించాలని బాబా తమదైన శైలిలో ఆజ్ఞాపించారు. దాసగణు చేత చేయించాలనుకున్న కార్యాన్ని నానాసాహెబ్కు నర్మగర్భంగా చెప్పడంలోని ఆంతర్యమేమిటో అనే సందేహం ఈ సందర్భంగా తలెత్తితే, సందేహ నివృత్తి కోసం కొన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవాలి. అవేమిటో చూద్దాం. మొదటిది, బాబా ఎక్కువ సందర్భాలలో తమ సూచనలను ఎంతో నిగూఢమైన రీతిలో చేసేవారు. ఉదాహరణకు, మనసుకు శాంతి ప్రసాదించమని వేడుకున్న అనంతరావు పాటంకర్ అనే భక్తునికి ఒకసారి ఇక్కడకు ఒక గుర్రపు వ్యాపారి వచ్చాడు. అప్పుడు గుర్రం తొమ్మిది లద్దెలను వేసింది. అప్పుడు ఆ వ్యాపారి ఆ తొమ్మిది లద్దెలను మూట కట్టుకుని తీసుకుని వెళ్ళాడు అని నవవిధ భక్తులను ఉద్దేశించి నర్మగర్భంగా చెప్పడం. నీలకంఠ సహస్రబుద్ధి అనే భక్తునికి తాచే నోల్కర్ అనే భక్తునికి సేవ చేసుకోమని ఆజ్ఞనిస్తూ తాత్యాబాకు నమస్కారం చెయ్యి అని చెప్పడం. ఏకనాథ భాగవతంలోని కాయేన వాచ అనే శ్లోకంలోని సారాన్ని గ్రహించమని శ్రీ బాపు సాహిబ్ బూటేని ఆజ్ఞాపిస్తూ వాడాకు వెళ్ళి పదహారున్నర రూపాయల దక్షిణ తీసుకురమ్మని చెప్పడం వంటివి బాబా యొక్క విలక్షణ శైలికి తార్కాణంగా నిలుస్తాయి.
రెండవది, బాబాతో నానాసాహెబ్ చందోర్కర్కు ఉన్న సాంగత్యం మాటలతో వర్ణించలేనటువంటిది. బాబా దర్బారులో ఆయన స్థానం ఎంతో ప్రత్యేకమైనది. మిగిలిన భక్తులందరూ బాబా మహిమానుభూతుల గురించి విని బాబా దగ్గరకు వచ్చారు. కానీ నానాసాహెబ్ విషయం అలా కాదు. బాబానే స్వయంగా నానాసాహెబ్ను ఒకటికి రెండు సార్లు కబురు పంపించి మరీ పిలిపించుకున్నారు. ఇంకెవరిని కూడా బాబా తమకై తాము స్వయంగా పిలిపించుకున్న దాఖలాలు సాయి చరిత్రలో లేవు. అంతేకాదు, ఎప్పుడు ఏ భక్తునితో కూడా వేదాంత విషయాలు చర్చించడం కానీ ప్రత్యక్ష బోధ చేయడం కానీ చేయని బాబా నానాసాహెబ్తో గంటల తరబడి వేదాంత విషయాలు చర్చించేవారు. ఎన్నోసార్లు ప్రత్యక్ష బోధ చేసి తమదైన అద్భుత శైలిలో వాటిని నానాసాహెబ్తో ఆచరణలోకి తెప్పించేవారు. ఒక్క మాటలో చెప్పాలంటే బాబా దర్బారులోని భక్తులకు నానాసాహెబ్ దళపతి వంటివారు. బాబాతో నానాసాహెబ్కున్న రుణానుబంధం అంత ప్రత్యేకం. బాబాతో నానాసాహెబ్కున్న సాన్నిహిత్యం దృష్ట్యా బాబా మాటలలోని నిగూఢార్థాన్ని వివరించడంలో ఆయనకున్న సమర్థత గురించి ఆనాటి భక్తులు ఎంతో గొప్పగా చెప్పుకునేవారు. అంతేకాదు, బాబా ఎప్పుడైనా ఏదైనా భక్తునికి తమదైన శైలిలో నిగూఢంగా బోధ చేసినట్లయితే ఆ భక్తునికి ఆ బోధలోని నిగూఢార్థాన్ని వివరించి చెప్పడమే గాక సద్గురు సదరు భక్తుని ఆ బోధ పట్ల సావధానం చేసే కార్యాన్ని నానాసాహెబ్ ఎంతో శ్రద్ధగా చేసేవారు. దాసగణు హృదయంలో గుప్తవాహిని అయి ఉన్న భక్తిని విషయవాసనల రూపంలో అడ్డుపడుతున్న అవరోధాలను బద్దలుగొట్టి హృదయ తలంపై పెళ్ళుబికించి ఎందరో ఆర్తుల దాహార్తిని తీర్చే భక్తి రసగంగా ప్రవా ప్రవాహంగా చేసే తమ లీలా వినోద కేళిలో నానాసాహెబ్ను పాత్రధారిగా బాబా తమ సంకల్పానుసారమే చేశారని మనకు తేటతెల్లంగా తెలియవస్తుంది. నిజానికి అలానే జరిగింది. బాబా ఆజ్ఞలోని మర్మాన్ని అర్థం చేసుకున్న నానాసాహెబ్ దాసగణుకు బాబా మాటల్లో నిగూఢార్థాన్ని విశదీకరించి తరచూ సావధానుడిని చేస్తూ సంత కథా చరితామృతం వ్రాసే మహత్కార్యంలో దాసగణును నిమగ్నం చేయడంలో తాను నిమిత్తమాత్రుడయ్యాడు. అంతేకాదు, బాబా ఆజ్ఞలోని అంతరార్థాన్ని ఆకలనం చేసుకుంటే మనస్సు అవర్ణనీయమైన ఆనంద డోలికలలో ఓలలాడుతుంది. అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యాలను అలతి అలతి మాటలలో ఇమిడ్చి ఉచ్చరించే సాటిలేని శ్రీ సాయి సమర్థత బోధపడుతుంది. సద్గురు అవతార కార్యంలోని రహస్యాన్ని ఆద్యంతం నింపుకొని ఆనందతాండవం చేస్తున్న ఆ అక్షరాల మువ్వల సౌడలను ఆ అక్షరాల మువ్వల సవ్వడులను ఆశాంతం ఆలకించితే మనసు సాయి భక్తిలో తాదాత్మ్యం చెంది తెలియని తన్మయత్వానికి లోనవుతుంది. ఆత్మ సందర్శనానికి దారితీసే యోగ్య స్థితికి సాధకుడు వచ్చినప్పుడు ఆ దైవమే గురు రూపంలో వచ్చి ఆ భక్తునికి మార్గదర్శనం చేసి ఆ భగవంతుడు నీలోనే ఉన్నాడనే సత్యం తెలియజేసి ఆత్మ సందర్శనం చేయిస్తారు అని మహాత్ముల ఉవాచ. అమూల్యమైన ఆధ్యాత్మిక సత్యాన్ని తెలియజేసే పై వాక్యాలను నిశితంగా అనుశీలిస్తే మహాత్ముల అవతరణకు భక్తుల పారమార్థిక ఉన్నతియే ముఖ్య కారణంగా మనకు అవగతమవుతుంది. అంతేకాదు, అది వారు ఎంతో ఇష్టంగా ఆనందంగా కొనసాగించే కార్యం. అందువలన తమతో రుణానుబంధం కలిగి ఉన్న, అంటే అప్పజెప్పబడిన భక్తుల పారమార్థిక మార్గంలో పురోగమిస్తుంటే ఆ సద్గురు హృదయం ఉప్పొంగిపోతోంది, సంతోషంతో కడుపు నిండిపోతోంది. బాబా ముఖతః వెలువడే ప్రతి పలుకులో అద్భుతమైన అగాధమైన ఆధ్యాత్మిక సత్యాలు దాగి ఉంటాయి. పారమార్థిక పథానికి గమ్యం తామే అయినా ఆ మార్గంలో తత్సంబంధిత భక్తుని వ్రేలు పట్టుకొని వెంట నడిపిస్తూ భక్తునికి ఏమాత్రం కష్టం తెలియకుండా అన్నీ తామై వ్యవహరిస్తూ అపూర్వమైన ఆధ్యాత్మిక సత్యాల సారాన్ని భక్తునిచే అనుభవింపచేస్తూ ఆనంద తీరాలకు తీర్చే సద్గురువుగా శ్రీ సాయి సమర్థత అపూర్వం మరియు అనితర సాధ్యం. సరి శ్రీ సాయి ముఖత ఇచ్చిన ఆజ్ఞ మరియు తరచూ శ్రీ నానాసాహెబ్ చేసే సావధానతతో దాసగణు మెల్ల మెల్లగా మహాత్ముల చరిత్రను రచించడం ప్రారంభించారు. ఫలితంగా మహాత్ముల మహిమ విషయాల విశేషాలలోని మధురత్వాన్ని హృదయం క్రమంగా ఆస్వాదిస్తుండటంతో దాసగణు ఆ కార్యాన్ని ఎంతో నిబద్ధతతో చేయసాగాడు. పోలు పోలీసు ఉద్యోగరీత్యా పరిశోధన, విచారణ నిమిత్తం వివిధ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆ పరిసరాలలో ప్రభవిల్లిన భూత వర్తమాన కాలాలకు చెందిన మహాత్ముల వివరాలను సేకరించి గ్రంథస్థం చేయడం మొదలుపెట్టారు. కొన్ని సందర్భాలలో శ్రీ సాయియే స్వయంగా ఫలానా ఫలానా ప్రాంతాలకు వెళ్ళు, అక్కడ మా సోదరుడు ఉన్నాడు, మా కాకా ఉన్నాడు అని దిశానిర్దేశం చేసి తత్సంబంధిత మహాత్ముల చరిత్రను గ్రంథస్థం చేయించేవారు. తద్వారా తమ ఆజ్ఞానుసారంగా దాసగణు చేపట్టిన మహాత్ముల చరిత్ర రచన అనే మహత్తర కార్యాన్ని శ్రీ సాయియే స్వయంగా పర్యవేక్షిస్తున్నారనే సత్యం మనకు తేటతెల్లంగా తెలిసిపోతుంది.